మెలకువగా ఉండి చేసేటువంటి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు అనుకుంటున్నారు? యేసు ప్రభువారు ఆయన చివరి టైంలో వారందరినీ గెత్సెమనే తోటలోనికి ఆయన ప్రార్థన చేయడానికి వెళ్తున్నప్పుడు ఆ ఒలివ కొండ పరిసర ప్రాంతం ఏరియా అది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేయుటకు ఆయన ప్రారంభించినప్పుడు శిష్యులతో మాట్లాడుతూ అంటాడు, మీరును కూడా మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటాడు. ఆయన 3 సార్లు చెప్తాడు, 3 సార్లు కూడా నిద్రపోతూ ఉంటారు. అప్పుడు యేసు ప్రభువారు ముందుకు వచ్చిన తర్వాత రోమా సైనికులు కొందరు వచ్చి యేసుని పట్టుకుంటారు. ఇక్కడ బోధకుడు ఎవరంటే నేనే అని చెప్పి ఒక అడుగు ముందుకు వేసి ఆయన అప్పగించుకుంటాడు. శిష్యుల్లో కొంతమంది పారిపోతారు. పేతురు గారు వరలో ఉన్న కత్తి తీసుకొని ఆ సైనికుని యొక్క చెవిని నరికేస్తాడు. ఇది మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. అసలు ఎందుకు జరిగిందని ఆలోచిస్తే, శోధన రాబోతుందిరా నాయన, మనుష్య కుమారుడు అప్పగించబడబోతున్నాడు, మీరు ధైర్యం కలిగి ఉండాలంటే, దమ్మును శక్తిని కలిగి ఉండాలంటే, మీలో గొప్ప విశ్వాసం అనేది సడలిపోకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలరా నాయన అని చెప్పి ఆయన చెప్పగానే చెప్పాడు. హత్య చేయబోనాడు అనమాట. సో శోధనను జయించాలంటే ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన చేయకపోవడం వల్ల పేతురు హంతకుడిగా పరిగణించబడుతున్నాడు. తక్కిన శిష్యులేమో పారిపోయారు. ఈ రోజున కొండలాంటి సమస్యలు, ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ ఎన్ని చుట్టుముట్టేసినా, కొండొచ్చి మీద పడిపోయినా ప్రార్థన చేసేటువంటి వాడు బెనకడు, ఏ మాత్రం కూడా బెదరడు, శంకించడు, జడియడు, గుండెల్లో భయాన్ని పెట్టుకోడు. ఎందుకనగా ప్రార్థన చేసేటువంటి వాళ్ళలో దేవుని శక్తి అలుముకుంటది కనుక ధైర్యంతో ముందుకు సాగిపోతాడు, ప్రభువులు అడుగు ముందుకు వేస్తూ ఉంటాడు. మరి నీ యొక్క పరిస్థితి ఎలా ఉంది? ప్రార్థన చేయగలుగుతున్నావా? దేవునితో గడపగలుగుతున్నావా? ప్రభువుతో ముచ్చరించగలుగుతున్నావా? ఒకసారి ప్రశ్నించుకో. మెలకువగా చేసేటువంటి ప్రార్థన, మెలకువగా ఉండి చేసేటువంటి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది.